ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. యోగ పంచకం. ఉపమన్యుడు చెప్పినదంతా విన్న కృష్ణుడు యోగ పంచకం గురించి చెప్పమని కోరగా ఆ మహర్షి ఇలా చెప్తున్నాడు. యోగ చిత్తవృత్త నిరోధక అన్న ముక్క నువ్వు వినే ఉంటావు. ఇష్టానురాజ్యంగా సాగే చిత్త ప్రవృత్తిని అరికట్టి పరముడి యందే లగ్నం చేయటం యోగం అనబడుతుంది. ఈ యోగం 5 రకాలు. మంత్రయోగం అంటే నిరంతర మంత్రజపం వల్ల ఇతరేతర వృత్తులనన్నింటినీ అరికట్టి తన్మంత్ర వ్యాచ్యుడైన దైవం యందే ఏకాగ్రుడు కావటం. స్పర్శయోగం మంత్రయోగాన్ని ప్రాణాయామ సహితంగా ఆచరించినట్లయితే అది స్పర్శయోగం అనబడుతోంది. భావయోగం మనసును దైవమందు నిలిపి మంత్రం కానీ ప్రాణాయామం కానీ అవసరం లేకుండా చేసేది భావయోగం. అభావయోగం ఆ అభావయోగంలోనే విశ్వ సమస్తం శివాంతర్లీనంగా తలచివేయటం అభావయోగం. మహాయోగం ఉపర్యుక్త అభావయోగంలో శివమొక్కటే దర్శింపబడినట్లయితే అది మహాయోగం అనిపించుకుంటుంది. అహింస, సత్యం, దొంగిలించకపోవటం, బ్రహ్మచర్యం, ఇతరుల నుండి ఏమి దానం పట్టకపోవడం అనేవి యమం అనబడతాయి. శుచి శుభ్రాలు, తృప్తి, తపం, జపం, ప్రార్థన అనేవి నియమాలు. పద్మాదులు ఆసనాలు, ప్రాణవాయువు నిరోధమే ప్రాణాయామం. గర్భాంతర వాయువుని నాసాపుటాల ద్వారా వదలటాన్ని రేచకం అంటారు. బయట నుంచి గాలిని లోపలికి పీల్చడాన్ని పూరకం అంటారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు లేనిది కుంభకం అంటారు. ఇవి చెప్పాను సుమా. ఈ రేచక పూరక కుంభకాలను యథేచ్ఛగా యథాశక్తి అభ్యసించడం ద్వారా ప్రాణాయామానికి చేరుతారు. ప్రాణం, ఆపానం, వ్యానం, ఉదానం, సమానం, నాగం, కూర్మ, కృకరం, దేవదత్తం, ధనం, జయం అని మనలో వాయువు 10 రకాలుగా ఉంటుంది. ప్రయాణికత వల్ల ప్రాణవాయువయింది. ఆహారాన్ని దిగువకు గ్రహించేది అపానం, సర్వాంగాలని పెంచేది వ్యానం, మర్మస్థానాల్ని ఉద్రేకపరిచేది ఉదానం, సర్వాంగాల సమానంగా వర్తించేది సమానం, త్రేనుపులన్నీ కలిగించేది నాగవాయువు, వికాసాన్ని కలిగించేది కూర్మవాయువు, కృకరవాయువు క్షుధదాయి, ఆవలింతకు మూలం దేవదత్తం, ఒళ్ళంతా వ్యాపించి ఉండేది ధనంజయ వాయువు. ఇది ఒక్కటేనయ్యా కృష్ణ మనం చచ్చిన తర్వాత కూడా మన దేహాన్ని వదలకుండా ఉండేది.
రోజురోజు క్రమక్రమంగా సాధించినట్లయితే ఈ ప్రాణాయామం సర్వదోషాలని హరిస్తుంది, శరీరాన్ని సంరక్షిస్తుంది. ఎన్ని తపస్సులు చెయ్యి, యజ్ఞాలు చెయ్యి, వ్రతాలు దానాలు ఏమైనా చెయ్యి నువ్వు, వాటన్నిటి ఫలం కలిపితే సక్రమమైన ప్రాణాయామాభ్యాసంలోని 16వ వంతుకి వస్తాయో రావో తెలియదు. ఇక ధ్యానం, ఇది కూడా యోగాభ్యాసంలో భాగమే కనుక చెబుతున్నాను. జైచింతాయాం అనే వ్యుత్పత్త్యనుసారంగా ఎడతెరిపి లేని ఏకబిగి చింతనమే ధ్యానం అనిపించుకుంటోంది. యోగం ప్రారంభించదలుచుకున్నవాడు జాత ముందుగా ధ్యానం, ధ్యేయం, ప్రయోజనం అనేవి మూడు క్షుణ్ణంగా తెలుసుకొని తర్వాతనే యోగాభ్యాసానికి సిద్ధపడటం సబబైన పని. యోగ విఘ్నాలు. ఉపమన్యుడు కృష్ణుడికి చెప్పినట్లుగా వాయుదేవుడు షట్కులీన మునులకు చెప్తున్నాడు. కృష్ణ, ఆలస్యం, తీవ్రతరమైన వ్యాధులు, పొరపాట్లు, సందేహాలు, చిత్తచాంచల్యం, అశ్రద్ధ, భ్రాంతి సంకటాలను పాటించడం, ఇంద్రియ సుఖాల మీద విపరీతమైన వాంఛ, మనసు బాగోలేకపోవడం అనే ఈ 10 కూడా యోగాభ్యాసానికి విఘ్నాలు. మన శరీరాలు ఉభయము కర్మోన్ముఖం కాకపోవడం, ఆలస్యం, పురాకృత కర్మ లేదా వర్తమాన దైహిక కఫ వాత పిత్తాలలోని భేదాల వలన ఏర్పడే ఇబ్బందులే రోగాలు. అభ్యాసంలో కలిగించే అధిక సమయ విరామాల వల్ల వచ్చేవి ప్రమాదాలు అనబడే పొరపాట్లు. ఈ పొరపాటు వల్ల ధారణ తడబడి అటూ ఇటూ అని ఎడతెగని ఆలోచనలో ముంచెత్తి భ్రష్టు పట్టించేది సందేహం. విషయేతరాలపై మనసు చెల్లించడం చిత్తచాంచల్యం. అభిరుచి కొరవడటం వల్ల వచ్చేది అశ్రద్ధ. బుద్ధికి అతిచారం పట్టడం అనే విపరీత బుద్ధిని భ్రాంతి అంటారు. అజ్ఞానపరమైన అంతర్వేద సంకటం లేదా ఆధ్యాత్మిక దుఃఖ శరీర తాపంగా సంభవించేది అది భౌతిక దుఃఖ అస్త్రాలు, శస్త్రాలు, పిడుగుపాటు వగైరాల వలన లభించేవి. అది దైవిక దుఃఖములు. ఈ దుఃఖత్రయమే సంకటం అనే ముద్దు పేరుతో పిలువబడుతోంది. ఇచ్ఛా విఘాతం వల్ల కలిగేది మనశ్చాంచల్యం. కడపటిది చెప్పేదేముంది, ఇంద్రియాలు బలవత్తరాలు కదా, తద్వారా లోలత్వం, దానివల్లే పతనం మామూలే. ఇలాంటి యోగ విఘ్నాలు 10ంటిని నెగ్గుకు రాగలిగితే అభ్యాసం ఒక కొలిక్కి చేరుకుంటుంది. అప్పుడు 6 రకాలైన యోగ సిద్ధులు స్పష్టమవుతాయి. అవి ప్రతిభ, ప్రతీదీ ఉన్నది ఉన్నట్లుగానే తెలుసుకోగలగటం. శ్రవణ, వినేందుకు ప్రయత్నం చేయకపోయినా వాటికవే శబ్దాలు వినబడటం. వార్త, సర్వప్రాణుల విషయాలు అవలీలగా తెలియబడటం. దర్శనం, దివ్యమైన దృశ్యాలు దర్శింపబడటం.
ఆస్వాదం అద్భుతమైన రసములు ఆస్వాదింపబడటం. నివేదన. ఈ యోగంలో లోకపాలురు దివ్య సుగంధాలను అందజేస్తారు. బ్రహ్మాది దేవతలు సాక్షాత్కరించి బహువిధ రత్నాదులు బహుకరిస్తారు. స్వచ్ఛందమైన మధురమైన వాక్పటిమ కలుగుతుంది. సురకాంతలు వినమ్రులై సర్వవిధ ఔషధాలను రసాయనాలను అందజేస్తారు. ఇవే కాకుండా పృథ్వీతత్వ, అగ్నితత్వ, జలతత్వ, ఖేతత్వ, వాయుతత్వాదులు, ప్రాజాపత్యాది ఐశ్వర్యాలు, విష్ణు ఐశ్వర్యాదులు, గణేశాది ఐశ్వర్యాదులు అనేకమున్నాయి. ఏ విధమైన ఆయాసాలు అనారోగ్యాలు లేనివాడే యోగాభ్యాసం చెయ్యాలి. శుభ ప్రాంతాల్లోనూ అనాపాయ స్థలాల్లోనూ ఏకాంతము, నిశ్శబ్దత, నిర్భీత ఉన్న స్థలాల్లోనూ మాత్రమే యోగాభ్యాసం చెయ్యాలి. మంచి పరిమళాలు విరజిమ్మే పువ్వులు, సమిధలు, దర్భలు, శుద్ధోదకం అందుబాటులో ఉండే ప్రాంతాన, కందమూలాదులు విరివిగా గల ప్రాంతాన మాత్రమే యోగాభ్యాసం చెయ్యాలి. అగ్నికి నీళ్ళకి దగ్గరలో చేయకూడదు. ఎండుటాకులు ఎక్కువగా ఉన్న చోట, ఈగలు దోమలు సంగీతం పాడుతుండే చోట, పాములు మొదలైన క్రూర జంతువులు స్వేచ్ఛా విహారాలు చేసే చోట, వ్యాఘ్రాదులున్న స్థలాలలోనూ, భయంకర ప్రదేశాల్లోనూ, దుర్మార్గులు మసలే చోట, మరి నదీ నదాల సముద్ర తీరాల అంచున, ఎత్తైన కట్టడాల అగ్రభాగాన, పుట్టల దగ్గర, పాడుబడ్డ ఇళ్లలోనూ, నాలుగు త్రోవల కూడలిలోనూ, రాజవీధిలోనూ, జీర్ణావాసాలలోనూ, పాతబడ్డ పశుశాలలోనూ, మలమూత్రాది విసర్జన స్థలాలలోనూ, నిందిత స్థలాలలోనూ, వల్లకాట్లోనూ యోగాభ్యాసం చేయకూడదు. తనకు మనస్ఫూర్తిగా నచ్చినది, పెద్దలచే చెప్పబడిన వసతులు గలది అయిన చోటనే యోగాభ్యాసం చేయాలి. తనకు నచ్చింది కదా అని నిషిద్ధ స్థలాల్లో చేయకూడదు. అర్హమైన చోటనే అభ్యాసం మొదలుపెట్టాలి. ధ్యానం. శివధ్యానం ఎల్లవేళలా చేస్తూనే ఉండాలి. శివమూర్తులు మూడు రకాలుగా ఉంటాయి. ఘోరమూర్తి, మిశ్రమూర్తి, ప్రశాంతమూర్తి. వీటిలో ఘోరమూర్తిని ఆరాధించడం సద్యఫలప్రదంగా చెబుతారు. రెండవది మిశ్రమూర్తి ఆరాధించడం వల్ల కూడా తొందరలోనే గుణం కనిపిస్తుంది. కడపటిదైన ప్రశాంతమూర్తిని ఆరాధించడం వల్ల కేవలం మోక్షం కోసమే. ధ్యానం రెండు రకాలు: సవిషయం, నిర్విషయం. ఈ రెండింటిలో నిర్విషయం అనేది ఎందుకు కొరగానిదని ఒక వాదం. అయితే సవిషయం యంసాకారోపాసనమని, నిర్విషయం నిరాకారోపాసనమని చెప్పేవారు.
ఎలాగో అలాగా శివధ్యానం అంటూ మొదలు పెడితే అదే మనల్ని సక్రమ మార్గాన, యోగ్య మార్గాన నడిపిస్తుంది. ప్రాణాయామం చేయటం వల్ల దివ్య సిద్ధులు చేకూరుతాయి. ఈ సిద్ధులు 4 రకాలు. శాంతి, సర్వాపదలు సమసిపోవడం శాంతి సిద్ధి. ప్రశాంతి, ప్రత్యక్ష పరోక్షాలనే బాహ్య బాహ్యంతర దుఃఖాలన్నీ దూది పింజల్లా చెదిరిపోవడం ప్రశాంతి సిద్ధి. దీప్తి, మన వెలుపలనే కాకుండా మన అంతస్సులో కూడా వెలుగును కాంచగలగడం దీప్తినామక సిద్ధి. ప్రసాద, బుద్ధి స్వస్థంగా ఉండుట. బాహ్యాంతరాలైన సాధనాలన్నీ బుద్ధి ప్రసన్నత వల్లనే అనుకూలిస్తాయని తెలుసుకోవాలి. ధ్యానించదగ్గది శివుడొక్కడే. ఎల్లవేళలా శివధ్యానం చేస్తూ ఉండాలి. ధ్యానం లేనిదే శివజ్ఞానం సమకూరదు. ప్రాణాయామాది యోగాభ్యాసం లేనిదే ధ్యానం సిద్ధించదు. అందువల్ల ధ్యానంలో తుల్యమైన తీర్థం కానీ, యజ్ఞం కానీ, తపస్సు కానీ లేవని తెలుసుకోవాలి. శివయోగులు ఏనాడు పాపలిప్తులు కారు. అందువల్ల వారికి నివాస స్థలాన్ని, అన్నపానీయాలని, శయ్యావస్త్రాలని ఇస్తూ ఉండాలి. తద్వారా వారు అనుగ్రహించడం వల్ల మనకు కూడా శివతత్పరత కలిగే అవకాశం ఉంది. శివుని నిమిత్తంగాని శివభక్తుల నిమిత్తంగాని ప్రాణాలను సైతం విడవగలిగిన వాడిని మించిన శివోత్తముడు, ముక్త పురుషుడు మరి లేడనే చెప్పాలి. మృతి చెందిన శివయోగుల విషయంలో మైలాగేలా అంటూ అతిచారం చేయనక్కర్లేదు. స్వల్ప శౌచం చాలు. మృతదేహం ఖననం చేయాలి లేదా జలస్థాపితం కూడా చేయవచ్చు. అపరకర్మను కూడా శుభకార్యం వల్లనే మహోత్సాహంతో చేయాలి. శివయోగుల ఆస్తులు శివభక్తులే అనుభవించాలి. అతని వారసులు శైవులు కాకపోతే దాన్ని శివభక్తులకే వినియోగించాలి అన్నాడు వాయువు. మంగళాంతం. ఆ విధంగా వాయువుచే బోధించబడిన శైవ సంహితనంతా వినినవారై మరునాటి ఉదయం యజ్ఞ సమాప్తిని చేసి అవభృత స్నాతులైన మహర్షులందరూ సరాసరి బ్రహ్మలోకం వెళ్ళారు. బ్రహ్మను సందర్శించారు, నమస్కరించారు. తను చెప్పింది చెప్పినట్లుగా చేసుకువచ్చిన మునులను చూసి ఆనందించాడు బ్రహ్మ. సనత్కుమారుడు నందికేశ్వరుని కోసం ఎదురు చూస్తున్నాడు. గతంలో ఒకప్పుడు శివమాయామోహితుడైన సనత్కుమారుడు తనే యోగిశ్రేష్ఠుడనే గర్వంతో నందికేశ్వరుడికి అభ్యుత్థాన అభినాదులు ఆచరించకపోవడం చేత ఆయన అలగి సనత్కుమారుడు ఒంటిగా మారిపోవాలని శపించాడు. అది భరించలేని నేను శివుడి ద్వారా నందికేశ్వరునికి నచ్చచెప్పగా ఆ మహనీయుడు శాపోహరణం చేశాడు. కానీ మనసులో ఆ దుగ్ధ ఉండిపోయింది కదా. అందువల్ల ఆ నందికేశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం సనత్కుమారుడు మేరుగిరి మీద తపస్సు చేస్తున్నాడు. ఆయన ప్రత్యక్షమయ్యే తరుణం చేరువయ్యింది.
నందికేశ్వర సాక్షాత్కారానికి పూర్వమే మీరు వెళ్ళి సనత్కుమారుని దర్శించండి అని పంపించాడు. బ్రహ్మ అనతి ప్రకారం మునులందరూ సనత్కుమారుని చేరారు. అదే వేళకు దివ్య విమానారూఢుడై పార్షద సంహేతుడైన వచ్చాడు నందికేశ్వరుడు. సనత్కుమారుని అనుగ్రహించాడు. తన ప్రసన్నతను తెలియజేశాడు. అనంతరం సనత్కుమారుడు నైమిషీయులను ఆ నందికేశుడికి పరిచయం చేశాడు. వారి కోరిక మన్నించిన నందికేశుడు వారికి శివతత్వం బోధించి వెళ్ళిపోయాడు. నందికేశ్వరుడి నుంచి శాంభవ దీక్షను గ్రహించిన ఆ షట్కులీన మునులు తద్దీక్షా సాఫల్యార్థం ఇష్ట ప్రాణ భావలింగాలను ఉపాసించి పరమపదాన శివసాయుజ్యం పొంది శాశ్వత ముక్తులయ్యారు. ఈ విధంగా శివమహాపురాణమనే ఈ శైవ సంహితా సప్తాకాన్ని సనత్కుమారుడు వేదవ్యాసుడికి ఉపదేశించాడు. ఆయన నాకు నేర్పారు. దాన్ని నేను మీకు చెప్పాను. ఓ శౌనకాది పుణ్యభాగులారా, ఈ మహాపురాణాన్ని వేదాధికారం లేని వారికి, శివభక్తి లేని వారికి, శిష్యులు కాని వారికి, నాస్తికులకు చెప్పకూడదు. అటువంటి వారికి చెప్పడం వల్ల దివ్యత్వం ఆక్షేపణీయంగా పరిణమించి తద్వారా చెప్పిన వారికి నరకం సంభవించే ప్రమాదం కూడా ఉంది. గురు శుశ్రూషాసక్తులైన శిష్యులకు ఉపదేశించినట్లయితే ఇది తెలుసుకోవడం వలన వారు వారిని శిష్యులుగా పొందటం వల్ల ఉపదేశులు కూడా తరిస్తారు. మీరు బహుపురాణ విషయ శ్రోతులు, నాకు చిరకాల శ్రోతులు. మీరు మిక్కిలి కపటమెరుగని జిజ్ఞాసులు గనుక మీకు ఈ నాలుగు మాటలు చెప్పాను. ఇక నాకు సెలవిప్పిస్తే నా ప్రయాణం కొనసాగిస్తాను అంటూ సూతుడు మూర్తీభూత వినయుడై శౌనకాదులకు చేతులు జోడించాడు. శ్రోతలైన శ్రోత్రియుల శృత్యర్థ విధుడైన సూతుణ్ణి ఆశీర్వదించారు. పొలిమేర వరకు సాగనంపి మరలి వచ్చి వారై సత్రమనే పేరుగల రుద్రయాగాన్ని శుభావహంగా నిర్వర్తించారు. తదనంతరం సర్వపాపనాశి అయిన కాశీక్షేత్రం చేరారు. ఆయుష్కాలమంతా అక్కడే శివారాధనలో గడిపి అంచంలో శివ సాయుధ్యాన్ని పొందారు. శ్రీ వేదవ్యాస మహర్షి విరచితమైన శ్రీ శివమహాపురాణమున వాయవ్య సంహిత సమాప్తము. శ్రీ వేదవ్యాస మహామునీంద్ర విరచితమైన శ్రీ శివమహాపురాణమునకు సంక్షేపాంధ్ర వచన సర్వస్వం సంపూర్ణము. శివో రక్షతు సర్వదా. నిన్ను నమ్మిన రీతి నమ్మ నొనరులన్నీ కన్న నాకెన్న లేరన్నదమ్ములు తల్లిదండ్రులు గురుండాపత్సహాయముండు నాయన్న ఎన్నడు నన్ను సంస్కృతి విశదాంబోధి దాటించి యచ్చిన్న నందం సుఖాబ్ది దేల్చి దోదకదే శ్రీ కాళహస్తీశ్వర. శ్రీ పార్వతీ శివరమణ పాదార్పణమస్తు. స్వస్తి.